తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
ఒక స్ట్రాంగ్ సర్వే చేస్తున్నాం అబ్బా, గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి, మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ప్రజల వైపు నిలబడితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ వచ్చే ఎన్నికల్లో కానీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవడం పక్కా, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. జనం ఏమనుకుంటున్నారో ఆయనకి తెలియాలి. ఖచ్చితంగా ఆయన కామెంట్లు చూసేలా చేస్తాం, ఆ బాధ్యత నాది. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. జగన్మోహన్ రెడ్డికి రీసెంట్ టైమ్స్లో రెండు బిగ్గెస్ట్ బ్రహ్మాస్త్రాలు ఆయన చేతికి చిక్కాయని చెప్పుకోవాలి. ఈ రెండింటినీ కనుక ఆయన జాగ్రత్తగా ఒక ప్రతిపక్ష నాయకుడుగా, ప్రతిపక్షంలో ఆయన ఉన్నా సరే, చంద్రబాబు ఉన్నా సరే, రేవంత్ ఉన్నా సరే, కేసీఆర్ ఉన్నా సరే, మోడీ ఉన్నా సరే, రాహుల్ గాంధీ ఉన్నా సరే, ప్రతిపక్షంలో ఉన్న ప్రతి నాయకుడికి కూడా చిన్న స్థాయి నాయకుల దగ్గర నుంచి ఒక వార్డు కౌన్సిలర్ ఓడిపోయి ఉంటాడు, ఆ వ్యక్తి దగ్గర నుంచి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఓడిపోయి ఉంటాడు, అక్కడి దగ్గర నుంచి ఒక దేశ ప్రధాని ఓడిపోయి ఉంటాడు, గతంలో పనిచేసిన ప్రధాని. అట్లా వాళ్ళ దగ్గర వరకు కూడా ప్రతిపక్షంలో ఉన్న ప్రతి నాయకుడికి అధికార పక్షంలో ఉన్న వాళ్ళకంటే ఎక్కువ బాధ్యత ఉంటుంది ప్రజల పక్షం నిలబడడానికి. అట్లాంటి జగన్మోహన్కి రెండు బిగ్గెస్ట్ బ్రహ్మాస్త్రాలు దక్కాయి. వీటిని కనుక ఆయన జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా ప్రజల్లో మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. పేరు సంగతి దేవుడి వరకు నిలబడాల్సిన బాధ్యత అయితే ప్రతిపక్ష నాయకులకు ఉంటుంది. ఒకటి యూరియా సమస్య, రెండోది ప్రైవేట్ మెడికల్ కాలేజీలు. ఈ రెండు అంశాల గురించి మనం ఒకసారి చూస్తే రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కామెంట్లు చూద్దాం. చంద్రబాబు గారు, పంటల ధరల పతనంలో మీరు సాధించిన రికార్డులు ఎవ్వరూ సాధించలేరు సార్. కర్నూలులో ఉల్లి కిలో రెండు రూపాయలు, టమాటా రూపాయిన్నర కిలో, ఇలా ఇలా అమ్ముడవుతుంటే రైతు ఎలా బతకగలడు? వారాల తరబడి రైతులు లబో దిబో అంటున్న ప్రభుత్వం కనీసం స్పందించట్లేదు అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులు ఆర్థిక ఇబ్బందుల్లో కూలిపోయి, ఇబ్బంది పడి కూరుకుపోయి తమ పంటలను రోడ్డు మీద పడేయాల్సి రావడాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క వైఫల్యంగా అభివర్ణించారు. రైతు ఇంత కష్టాల్లో ఉంటే సీఎం కనీసం కనికరం చూపించకపోతే అలాంటి ప్రభుత్వం ప్రజలకి ఉపయోగం ఏంటి, అలాంటి ప్రభుత్వం ఉండి అని ఆయన ప్రశ్నించారు. ఉల్లి కొనుగోలు మీద చంద్రబాబు చేసిన ప్రకటన కూడా జగన్ ఎండగట్టారు. క్వింటా ఉల్లిని పన్నెండు వందల రూపాయలు కొంటామని పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చి చివరికి వేలంలో పెట్టేశారు. ఎవ్వరూ కొనరని ముందే తెలిసినా రైతులను తప్పుదోవ పట్టించారు. ఇదంతా రైతులకి నిరాశ కలిగించినటువంటిదే కదా అని ఆయన ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చి తన విమర్శలు కొనసాగించారు. ఆన్లైన్లో బిగ్ బాస్కెట్ వంటి స్టోర్లలో ఉల్లి కిలో ఇరవై తొమ్మిది రూపాయల నుంచి ముప్పై రెండు రూపాయల మధ్య అమ్ముడవుతుంటే రైతు బజార్లో కేవలం పాతిక రూపాయలు తక్కువ ధర ఉండకపోతే రైతుకు మాత్రం మార్కెట్లో రెండు రూపాయలు ఎందుకు దక్కుతుంది? దీనికి కారణం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం కాదా చంద్రబాబు గారు అంటూ ప్రశ్నించారు. టమాటో ధరలు పడిపోవడం మీద కూడా ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. కొనేవారు లేక రైతులు పంటలను రోడ్డు మీద పారేస్తున్నారని ఇది ఎంత దారుణం అని ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని పంటలను కొనుగోలు చేసి రైతులకు అండగా నిలబడాలని డిమాండ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు రాజకీయ వర్గాలు చర్చనీయాంశమవుతున్నాయి. చంద్రబాబు ప్రభుత్వం కేవలం మాటలకే పరిమితమైందా అనే ప్రశ్నలు వస్తున్నాయి. మరోపక్క వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి హయాంలో తొలి విడత మెడికల్ కాలేజీలు ప్రారంభించి ఈ రోజుకి రెండేళ్లు పూర్తవుతోంది. రెండు వేల ఇరవై మూడులో విజయనగరంలో మెడికల్ కాలేజీని జగన్ ప్రారంభించారు. అక్కడి నుంచే వర్చువల్గా రాజమహేంద్రవరం, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల మెడికల్ కాలేజీలను కూడా జగన్ ఆ రోజు ఆరంభించారు.
ఒకేసారి ఒకే రోజు ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభించి రెండోళ్లు పూర్తవడంతో వైఎస్ఆర్సీపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నాయి, సంబరాలు చేసుకున్నాయి. కొన్ని చోట్లయితే వెళ్ళి ఆ కాలేజీలను వీడియోలు తీసి, సెల్ఫీలు తీసి, ఫోటోలు తీసి చూపించి ఇదిగోండి మేము కట్టిన కాలేజీలు అని చూపించే ప్రయత్నాన్ని కూడా వైసీపీ శ్రేణులు చేస్తున్నాయి. రెండేళ్లు పూర్తయిన సందర్భంగా కేక్ కటింగ్ కూడా చేశారు అక్కడ. సో స్ట్రాంగ్గా ప్రజల్లోకి వెళ్ళటానికి ఈయనకి రెండు అంశాలు దొరికాయని చెప్పుకోవాలి. అట్లా ఆయన నిజంగా ప్రజల పక్షాన్ని నిలబడి వెళ్తే కనుక మళ్ళీ సీఎం అవడం పక్కా, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.